వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 489వ పాట పాడుకుందాం. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, దిటముగ ప్రార్థనయను ఖడ్గముగని తిరుగు పిశాచము వెరచన్నా, పటుదీప్తులు గల ప్రభు శాస్త్రోక్తులు బహు సంశయ పంకము నింకించును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, పరమదయానిధి క్రీస్తుని బలమున పాపభరాంబులు విడునన్నా, పరిశుద్ధాత్ముని బంధుత్వంబున అరమర చీకటులన్నీయుదొలగును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలో కొందరు వ్యక్తులను గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మత్తయి సువార్త 27వ అధ్యాయము మొదటి రెండు వచనాల భాగాన్ని చదువుకుందాం. ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపించవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ధ్యానం చేసుకోబోయే వ్యక్తి ఇక్కడ రెండవ వచనంలో ప్రస్తావించబడుతూ ఉన్న పొంతి పిలాతు అనే వ్యక్తిని మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం.
ఈయన రోమా ప్రభుత్వం వారిచే యూదయ ప్రాంతానికి గవర్నర్గా నియమింపబడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అది యేసుక్రీస్తు పరిచర్య చేసి ఆ పరిచర్య చివరికి వచ్చిన సమయంలో, ఆయనకు సిలువ వేయబడే ఆ సమయంలో ఆయన గవర్నర్గా ఉంటూ ఉన్నాడు. అయితే యూదులకు కానీ సన్హెద్రిన్ సభ వారికి కానీ యేసుకు లేదంటే ఎవరికైనా మరణశిక్ష విధించే అధికారం లేదు కనుక, ఒకవేళ మరణశిక్ష విధించాలి అనంటే రోమా ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఎవరైనా దానిని అమలు చేయాలి కాబట్టి ఆయనను పొంతి పిలాతు దగ్గరికి తీసుకొని వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అయితే ఆయన మంచివాడా చెడ్డవాడా అని మనమైతే తీర్పు తీర్చలేము. కారణం ఏంటి అనంటే ఆయన యొక్క ఆలోచన విధానము, ఆయన యొక్క క్రియలు రెండు కూడా వేర్వేరుగా కనిపిస్తాయి. ఆయన యొక్క క్రియ మనకందరికీ తెలిసిందే, ఆయనను చంపడానికి అప్పగించినట్లుగా మనం చూస్తాం. దానిని బట్టి ఆయన ఒకవేళ క్రూరుడిగా మనకు కనిపించవచ్చు, కానీ ఆయనలో ఏ విధమైన పాపము నేను కనుగొనలేకపోతూ ఉన్నాను, లేదంటే మరణశిక్షకు తగిన విధమైన పాపము ఆయనలో లేదు అని దాదాపుగా 3 పర్యాయాలు ఆయన అక్కడ ఉన్న ప్రజలతో చెప్పిన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. అంతేకాకుండా యేసుక్రీస్తును విడిపించడానికి కూడా ప్రయత్నం చేసిన వ్యక్తిగా మనం చూస్తాం. ఆ ప్రయత్నాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన మంచివాడిగా మనకు కనిపిస్తాడు. ఏమైనప్పటికీ ఒక వ్యక్తిని తీర్పు తీర్చకూడదని పరిశుద్ధ గ్రంథం మనకు చెప్తూ ఉంది కాబట్టి అక్కడ జరిగిన ఆ యొక్క సంఘటనలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన జీవితం ద్వారా కొన్ని విషయాలను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ క్రమంలో భాగంగా ఈరోజు ఆయన ఏ విధంగా యేసుక్రీస్తును రక్షించడానికి లేదంటే వాళ్ళ నుండి తప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో మనము మొదటిగా ఈరోజు మనము చూసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ వారు యేసుక్రీస్తును శిక్షించడానికి తీసుకొని వచ్చినప్పుడు 3 పర్యాయాలు ఆయనలో మరణానికి తగిన పాపము నేను కనుగొనలేకపోతున్నానని ఆయన చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిగా 23వ అధ్యాయం లూకా సువార్త 4వ వచనంతో మనం చూస్తే, పిలాతు ప్రధాన యాజకులతోనూ జనసమూహములతోనూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరము కనబడలేదు అనే మాట చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా 14వ వచనంలో మనం చూస్తే, ప్రజలు తిరగబడునట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుషుని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు అనే మాట చెప్తూ ఉన్నాడు. మూడవదిగా 22వ వచనంలో మనం చూస్తే, మూడవ మారు అతడు, ఎందుకు? ఇతడు ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరమేదియో నాకు అగపడలేదు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు యేసుక్రీస్తులో శిక్షించడానికి తగిన విధమైన పాపము, నేరము, దోషం ఏది కూడా ఆయనకు కనిపించలేదు. అయితే వారందరూ కూడా ఆయనను అసూయ చేత తీసుకొని వచ్చారని, ఎందుకంటే మత్తయి సువార్తలో చాలా క్లియర్గా ఆ మాట చెప్పబడుతూ ఉంది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తే అక్కడ, నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు, బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగాను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను. కాబట్టి ఆ ప్రజలందరూ కూడా ఒక అసూయ చేత యేసుక్రీస్తును అప్పగించారని ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి ఆయన శిక్షించడానికి గాక తప్పించడానికే ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా ఆయన ప్రయత్నాలు చేశాడు యేసుక్రీస్తును తప్పించడానికి అని మనం చూస్తే, మొదటిగా లూకా సువార్త 23వ అధ్యాయము 6వ వచనం నుండి 12వ వచనం వరకు మనం చూస్తే అక్కడ పిలాతు ఏం చేస్తున్నాడంటే ఆయన మీద చర్య ఏమి తీసుకోకుండా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాడు. ఈయన గలిలయుడా అని అడిగి, ఆయన హేరోదు అధికారం క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదు యొద్దకు ఆయనను పంపెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటి ప్రయత్నం తన ద్వారా ఆయనకు ఏ విధంగా కూడా శిక్ష విధింపబడకూడదు. కారణం ఏంటంటే ఆయనలో ఏ విధమైన పాపం లేదు. కాబట్టి ఆయనను శిక్షించకుండా తప్పించాలనే ఉద్దేశంతో మొట్టమొదటి ప్రయత్నంగా ఆయన చేస్తూ ఉన్నది ఏంటంటే తన దగ్గర నుండి ఆయనను హేరోదు దగ్గరికి పంపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా రెండవ ప్రయత్నాన్ని మనం చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 15వ వచనం నుండి 21వ వచనం వరకు మనం చూస్తే అక్కడ వాడుక చొప్పున ఒక ఖైదీని విడుదల చేసే సంప్రదాయం మనకుంది. కాబట్టి ఒకవేళ ఈయనను అక్కడ తప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆ ఖైదీలలో ఈ యేసుక్రీస్తును విడుదల చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా మత్తయి సువార్త 27వ అధ్యాయము 15వ వచనం నుండి మనం చూస్తూ ఉన్నాం. జనులు కోరుకొనిన ఒక ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక. ఆ కాలమందు బరబ్బాను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు, బరబ్బానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి ఉండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బరబ్బా అనే వ్యక్తి ఆయన నిజమైన దోషి కాబట్టి, నేరస్తుడు కాబట్టి ఆయనను అడగరు, క్రీస్తును విడుదల చేయమంటారని ఒకవేళ ఆయన ఆలోచన కావచ్చు. కాబట్టి వచ్చే సాంప్రదాయాన్ని ఒక అవకాశంగా ఆయన ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తాం. మూడవదిగా మనం చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయము 24, 25 వచనాలను మనం చూస్తే ఆ జనం యొక్క అల్లరి ఎక్కువ అవుతూ ఉండేసరికి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తన చేతులు కడుక్కుంటూ ఆయన చెప్తూ ఉన్న మాట ఏమంటూ ఉన్నాడంటే, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడి అనే మాట చెప్తూ ఉన్నాడు. ఒక అధికారిక స్థితిలో ఉన్న వ్యక్తి ఎప్పుడైతే చేతులు కడుక్కుంటూ ఉన్నాడో ఆ పాపము ఒకవేళ తమ మీదికి వస్తుందని భయపడి ఒకవేళ వాళ్ళు ఆ ఆలోచన విరమించుకుంటారని ఆయన యొక్క ఆలోచన కావచ్చు. కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే, వారి రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అనే మాట అక్కడ చేరి ఉన్న ప్రజలందరూ అనినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అది మూడవ ప్రయత్నంగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా మనం చూస్తే లూకా సువార్త 23వ అధ్యాయంలో ఆయన వారికి చెప్తూ ఉన్న ఆ మాట, ఆయనలో ఏ విధమైన మరణానికి తగిన నేరాలు కానీ దోషము కనిపించడం లేదు కాబట్టి ఆయనను శిక్షించి వదిలేద్దాము అనే ఆప్షన్ కూడా ఆయన వాళ్ళ దగ్గర పెడుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఆయన అతనిని తప్పించాలి అనే ఆలోచన కలిగి ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే లూకా సువార్త 23వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే మొదటిసారి ఆయన అంటూ ఉన్న మాట 15 నుండి చదువుకుందాం. హేరోదు అతని మా యొద్దకు తిరిగి పంపెను కదా, ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు, కాబట్టి నేను అతనిని శిక్షించి విడుదల చేయుదును అని వారితో చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా 22వ వచనంలో కూడా ఆయన అదే మాట చెప్తూ ఉన్నాడు. మూడవ మారు అతడు ఎందుకు, ఇతడు ఏ దుష్కార్యము చేసెను, ఇతని యందు మరణమునకు తగిన నేరం ఏదియూ నాకు అగపడలేదు గనుక ఇతనిని శిక్షించి విడుదల చేతును అని వారితో చెప్పెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా దాదాపుగా 4 రకాలుగా ఆయన యేసుక్రీస్తును తప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఆ దినాన ప్రజలు ఉన్న ఆ యొక్క పరిస్థితిని బట్టి, వారు ఆయనను చేసిన బ్లాక్మెయిల్ను బట్టి వాళ్ళు అంటూ ఉన్నారు కదా, ఒకవేళ ఇతనిని నీవు విడుదల చేస్తే కైసరుకు నీవు స్నేహితుడవు కాకుందువు అని ఆయనను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఆయన ఒక రాజకీయ నాయకుడిగా అక్కడ మారిపోయి ప్రజల యొక్క అభిష్టం మేరకు యేసుక్రీస్తును అప్పగించిన ఆ సందర్భాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమైతే రాబోయే రోజుల్లో ఈ పిలాతును గురించి, మనం కొన్ని పాఠములను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం చూసుకున్న దానిని బట్టి యేసుక్రీస్తు పట్ల ఆయన కలిగి ఉన్న ఆ యొక్క దృక్పథాన్ని బట్టి ఆయన మంచివాడు అనే కాన్సెప్ట్లో ఒకవేళ మనకు ఆయన అర్థం కావచ్చు. కానీ తర్వాత జరగబోయే వాటిల్లో ఆయన నుండి మనం ఏం నేర్చుకుంటామో దేవుడు ఆ విధంగా మనల్ని నేర్పిస్తూ నడిపించాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము పిలాతు ద్వారా ప్రభువా మీరు మాతో మాట్లాడుతున్న విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయన అధికారిక స్థితిలో ఉండి యేసు మీద నేరములు మోపబడినప్పుడు ఆయనను తప్పించడానికి చేసిన ప్రయత్నాలను గురించి నేటి దినాన మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకను ప్రభువా, ఆయన ద్వారా మేము నేర్చుకోవాల్సిన పాఠములను మాకు నేర్పించమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యములను ప్రభువా మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ, నిశ్చితమైతే ప్రభువా మరొక పర్యాయము మేమందరము కూడా కలుసుకొని నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు అందరికీ తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.